నమస్తే, welcome to Smart T V News. బంగారం వెండి ధరలు పెరగడం వల్ల దొంగలు ఆభరణాలపై దృష్టి సారించారు. కామవరపుకోట పాతూరు బీసీ కాలనీలో ఒంటరిగా నివసిస్తున్న డెబ్బై ఏళ్ల వృద్ధురాలు వెంకట సత్యవతిపై దాడి చేసి కొట్టి బంగారాన్ని అపహరించిన ఘటనలో నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుష్మిత రామనాథన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ వృద్ధురాలు వెంకట సత్యవతి ఒంటరిగా నివసిస్తుందని, ఈ నెల ఏడవ తేదీన రాత్రి సమయంలో అడవి కొట్టు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడి ఆమె మెడలోని బంగారు గొలుసు ఎత్తుకెళ్లడానికి ప్రయత్నం చేశాడని, ఆ క్రమంలో ఆమె ఎదురు తిరగడంతో ఆమె తలపై రాడ్డుతో కొట్టి సుమారు రెండు కాసుల బంగారు గొలుసును అపహరించుకుపోయాడని తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు నిందితుడు వెంకటేశ్వరరావుని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఒకటి పాయింట్ విలువ గల రెండు కాసుల బంగారు గొలుసు, దాడికి ఉపయోగించిన రాడ్డు, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించామని తెలిపారు. సమావేశంలో Jangareddygudem C I M P Subhash, Tadikalapudi S I T Chennarao, A S I Sampath Kumar, పీసీలు S K Shan, N Ramesh, A Sudheer ఉన్నారు.
నమస్కారం అండి. రీసెంట్గా ఫిబ్రవరి ఏడు తారీఖు ఆ రోజు కామరపుకోట విలేజ్లో పట్టూరు బీసీ కాలనీ ఆ ఏరియాలో ఒక రాబరీ జరిగింది. కంప్లైనెంట్ is ఈ కళాకోటి వెంకట సత్యవతి అని lady, seventy years old lady. She is living alone ఈ కామరపుకోటలో. అక్కడ she is living alone in hut, అలాంటి రెసిడెన్స్లో ఉన్నారు. ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి ఏడో తారీఖు nine o'clock night nine o'clock nine పిఎంకి అతను ఇంటూ బయట ఒక పర్సన్ వచ్చి డోర్ నాక్ చేశారు. సో నా డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇన్సైడ్ ఒక పర్సన్ కొంచెం ఫేస్ హైడ్ చేసి ఒక పర్సన్ లోపల ఎంటర్ అయ్యి ఆ, ఆ లేడీ వేసుకున్న gold chain gold chain snatching చెయ్య ట్రై చేశారు. రెసిస్ట్ చేస్తున్నప్పుడు దట్ ముద్దయాలు ఒక ఐరన్ రాడ్ పెట్టి he has beat the old lady. ఆ లేడీ హెడ్ మీద రెండుసారి హిట్ చేసి ఆ చైన్ స్నాచింగ్ చేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఇది తర్వాత మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకున్నాం. Under sections of criminal trespass and robbery sections కింద మన ఎఫ్ఐఆర్ తడికలపూడి పోలీస్ స్టేషన్లో చేశాము. ఇది చేసిన తర్వాత వెంటనే ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చింతలపూడి సి మన జంగారెడ్డిగూడెం C I and Tadikalapudi S I team form చేసి వెంటనే investigation we have started. Investigation start చేస్తున్నప్పుడు we have identified ముద్దయాలు ఐడెంటిఫై చేసి నిన్న రోజు at R R G K dairy, Kamavarapukota village అవుట్స్కర్ట్స్లో ఈ ఆర్ఆర్జీకే డైరీ దగ్గర ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి అక్కడ అరెస్ట్ చేసి ఆ, వస్తున్నాము. అరెస్ట్ చేసిన తర్వాత ప్రాపర్టీ కూడా he has kept somewhere. Investigation questioning చేసిన తర్వాత అతను చూపించిన ప్లేస్ నుంచి ఈ gold chain around two sovereigns, fourteen point six grams, one lakh forty thousand value property, ఈ గోల్డ్ చైన్ అతను డిస్పోజ్ చేసిన డిస్పోజ్ చేసిన లొకేషన్ నుంచి మనం రికవర్ కూడా చేసుకున్నాము. సో ఇంటాక్ట్ రికవరీ అయింది ఈ కేసులో. ఇప్పుడు ముద్దయ్యాలు we will be producing for remand, judicial రిమాండ్కి ఇప్పుడు పంపిస్తాము. ఈ క్రైమ్ డిటెక్ట్ అయిన డిటెక్ట్ రిజిస్టర్ చేసిన వెంటనే డిటెక్ట్ అయ్యి అరెస్ట్ చేసిన అక్యూజ్డ్ అరెస్ట్ కూడా అయిపోయి అండ్ ఇంటాక్ట్ రికవరీ కూడా మనం చేసుకున్నాము. ఇదికి టీమ్ అందరూ, టీమ్ మెంబర్స్, పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేసిన అందరికీ మన డిస్ట్రిక్ట్ ఎస్పీ సార్ నుంచి అప్రిసియేషన్ కూడా we are extending. So ఇదిలో మన జంగారెడ్డిగూడెం సిఐ ఎంవి సుభాష్ గారు, తడికలపూడి పిఎస్ ఎస్ఐ గారు P Chennarao, Assistant Sub Inspector of Police Sampath Kumar గారు, పిసి షాన్ గారు, పిసి రమేష్ గారు, పిసి సుధీర్ గారు, అందరికీ మనం congratulations and appreciation we are extending on behalf of Eluru District Police. So ఇది మన జంగారెడ్డిగూడెంలో రీసెంట్గా ఇలాంటి property offences are being recorded here and there. మనకి ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతుంటా జరుగుతుంటే ఉన్నాయి. ఇది కోసం we are police side నుంచి ఏం చెప్తున్నాము అంటే, ఈ ఓల్డ్ కపుల్స్ సెపరేట్గా ఉన్నారు, పిల్లలు లేదు, అలాంటి ఫ్యామిలీస్ అండ్ ఓల్డ్ లేడీ మాత్రం ఉన్నారు, ఓల్డ్ పర్సన్ మాత్రం ఉన్నారు, ఇంట్లో వేరెవరు లేదు అండ్ పనికి వెళ్ళారు, ఇలాంటి టైంలో ఇలాంటి పర్సన్స్ ఉన్న లొకేషన్లో కొంచెం సేఫ్గా ఉండమని we are advising. ఈ గోల్డ్ చైన్స్ అలాంటివి వేసుకున్నారు అంటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ప్రాపర్టీ కొంచెం సేఫ్గా పెట్టుకోవాలి. ఈ అన్నోన్ స్ట్రేంజర్స్ అలాంటివి వస్తున్నారు అంటే ఎవరు వస్తున్నారు, అవుట్ సైడ్ ఎవరు ఉన్నారు అని చెక్ చేసి డోర్ ఓపెన్ చేయడం, అలాంటి కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. లాక్ చేసి బయట ఎక్కడైనా వెళ్తున్నారు పీపుల్ ఎక్కడైనా ఆర్ హాస్పిటల్కి ఆర్ సమ్ రిలేటివ్స్ బంధువు ఇంటికి అలాంటివి వెళ్తున్నారు అంటే ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్స్ వాడమని చెప్తున్నాము. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఇది పెట్టుకున్నారు అంటే మనకి ఒక అఫెన్స్ జరిగి జరుగుతుంది అంటే we will వెంటనే we can Detect the offence, offence prevent చేయొచ్చు. ఒక అఫెన్స్ జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, రికవరీ, ఇది ఇవన్నీ trouble people should not face. అందుకోసం ఇలాంటి L H M S system and some preventive measures, vulnerable population మనం ఐడెంటిఫై చేసుకున్నాం. ఈ old persons and ladies especially అలోన్గా gold chain వేసుకుని బయట వస్తున్నప్పుడు షాల్స్ పెట్టడం, శారీలో కవర్ చేయడం, అలాంటి కొంచెం ప్రివెంటివ్ మెషర్స్ తీసుకోమని చెప్తున్నాము. మనం జంగారెడ్డిగూడెం పోలీస్ సైడ్ నుంచి వెంటనే ఈ offences detection and property recovery కూడా we have been.